సార్క్ కూటమికి పోటీగా చైనా, పాకిస్థాన్ దేశాలు సరికొత్త కూటమిని ఏర్పాటు చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. దక్షిణాసియా దేశాలతో కలిసి సరికొత్త సంస్థను ఏర్పాటు చేసేందుకు ఇరు దేశాలు కసరత్తు చేస్తున్నట్లు అంతర్జాతీయ మీడియా కథనాలు చెబుతున్నాయి. ఈ మేరకు ఇప్పటికే ఇరు దేశాల మధ్య చర్చలు జరిగినట్లు పేర్కొన్నాయి. భారత్తో పాటు సార్క్లోని ఇతర దేశాలను కూడా కొత్త కూటమిలోకి ఆహ్వానించే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది.
దశాబ్ద కాలంగా అచేతనంగా ఉన్న South Asian Association for Regional Cooperation సార్క్కు ప్రత్యామ్నాయంగా సరికొత్త కూటమిని ఏర్పాటు చేసేందుకు పొరుగు దేశాలు చైనా, పాకిస్తాన్లు తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. దక్షిణాసియా దేశాలతో కలిసి ఓ కొత్త కూటమిని ఏర్పాటు చేయాలని ఇరు దేశాలు భావిస్తున్నట్లు సమాచారం. సార్క్కు పోటీగా దీనిని తీసుకురానున్నట్లు అంతర్జాతీయ కథనాలు చెబుతున్నాయి. ఈ మేరకు దౌత్యవేత్తలను ఉటంకిస్తూ Pak పత్రిక the express Tribune కథనం వెలువరించినట్లు పీటీఐ పేర్కొంది. ఇప్పటికే ఈ అంశంపై Pak చైనా మధ్య చర్చలు జరిగినట్లు తెలిపింది. ఈ సరికొత్త సంస్థ సార్క్ స్థానాన్ని భర్తీ చేస్తుందని Pak పత్రిక వెల్లడించింది. ఈ కొత్త కూటమి ఏర్పాటులో భాగంగానే ఇటీవల చైనాలోని కున్మిన్లో చైనా, పాకిస్తాన్, బంగ్లాదేశ్ ప్రతినిధులు చర్చలు జరిపినట్లు తెలుస్తోంది. సార్క్లోని ఇతర దేశాలను కూడా కొత్త కూటమిలోకి ఆహ్వానించడాన్ని లక్ష్యంగా పెట్టుకున్నట్లు ఆ కథనాలు పేర్కొన్నాయి. ఈ సరికొత్త కూటమిలోకి భారత్ను కూడా ఆహ్వానించే అవకాశాలున్నట్లు తెలుస్తోంది. దీంతో పాటు మాల్దీవులు, శ్రీలంక, ఆఫ్ఘనిస్తాన్ ఇందులో భాగస్వాములయ్యే అవకాశాలున్నట్లు కథనాలు పేర్కొన్నాయి. వాణిజ్యం, కనెక్టివిటీతోనే ప్రాంతీయ సంబంధాలను బలోపేతం చేసుకోవాలన్నదే కొత్త కూటమి లక్ష్యమని ఎక్స్ప్రెస్ ట్రిబ్యూన్ వెల్లడించింది. నూతన కూటమి కార్యరూపం దాల్చితే అచేతనంగా ఉన్న సార్క్ పూర్తిగా కనుమరుగయ్యే ప్రమాదముందని వివరించింది. మరోవైపు ఈ ప్రచారాన్ని బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం తోసిపుచ్చింది. ఇటీవల చైనాలోని కున్మిన్లో జరిగింది రాజకీయ సమావేశం కాదని స్పష్టం చేసింది. తాము ఏ కొత్త అలయన్స్ ను ఏర్పాటు చేయటం లేదని బంగ్లాదేశ్ విదేశాంగ శాఖ సలహాదారు తౌఫీద్ హుస్సేన్ చెప్పారు. ప్రస్తుతం సార్క్లో సభ్య దేశాలుగా భారత్, ఆఫ్ఘనిస్తాన్, Pak, బంగ్లాదేశ్, భూటాన్, మాల్దీవులు, నేపాల్, శ్రీలంక ఉన్నాయి. సార్క్ సదస్సు చివరిగా రెండు వేల పద్నాలుగు నేపాల్లోని కాఠ్మండూలో జరిగింది. రెండు వేల పదహారులో పాక్లోని ఇస్లామాబాద్లో జరగాల్సి ఉండగా ఉరీలో సైనిక శిబిరంపై ఉగ్రదాడి చోటు చేసుకుంది. దీంతో ఆ సదస్సులో పాల్గొనేందుకు భారత్ నిరాకరించింది. ఆ తర్వాత భూటాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్లు కూడా ఈ సదస్సులో పాల్గొనడానికి అనాసక్తి చూపాయి. దీంతో ఇప్పటి వరకు మళ్లీ సదస్సు జరగలేదు.